అంతా బాగున్నప్పుడు ఎగిరెగిరి ఎవడైనా కొడతాడు. కానీ కాలికి భరించలేనంత దెబ్బ తగిలినా, నొప్పి వెంటాడుతున్నా కానీ భారంగా అయినా సరే భయం లేకుండా బరిలోకి దిగుతాడు చూడు, అలాంటి వాడిని Rishabh Pant అంటారు అని ఇప్పుడు క్రికెట్ ప్రపంచం మొత్తం చెబుతోంది. నడవలేని పరిస్థితి నుంచి నేను పోరాడడానికి రెడీ అని మళ్ళీ బరిలోకి దిగిన Rishabh Pant స్పిరిట్ అనేది క్రికెట్లో ఒక స్పెషల్ పేజీగా ఎప్పటికీ నిలబడుతుంది. అవుట్ ఫీల్డ్ వెట్టగా ఉండటము, అవతల పక్క కోఆపరేట్ చేయగలిగే బ్యాట్స్మెన్ లేకపోవడం వల్ల జస్ట్ 17-18 రన్స్ మాత్రమే చేసినా కానీ ఒక ఫైటింగ్ స్పిరిట్ అంటే ఎలా ఉంటుంది, Rishabh Pant టీం కోసం ఎలాంటి సాక్రిఫైస్కైనా సిద్ధమవుతాడు అనే మాటల్ని అక్షరాల మాంచెస్టర్ ఫీల్డ్ మనకి చూపించింది. అఫ్ కోర్స్ ఫుట్ వర్క్ లేనప్పుడు, కాలు కూడా కదపలేనంత నొప్పి వెంటాడుతున్నప్పుడు బౌల్డ్ అవుతారు సహజంగానే. దాన్ని ప్రత్యేకించి టాంట్ చేయక్కర్లా, ఎందుకంటే అక్కడ ఉన్నది hero. Rishabh Pant is real hero, no doubt about it. ఏమంటారు?